సమాజంలో సగభాగమైన బీసీల అభ్యున్నతికి పాటుపడిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని, కులం, మతం, ప్రాంతం, రాజకీయ పార్టీలకు అతీతంగా 135వ వర్ధంతిని పురస్కరించుకొని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఘనంగా నివాళులర్పించి ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పలువురు పిలుపునిచ్చారు.
పూలే గారి విగ్రహం ముందు 135వ వర్ధంతి సందర్భంగా మన బీసీ నాయకులు అశోక్ సామ్రాట్ లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో అనేక మంది బీసీ నాయకులు అందరూ కూడా కలిసి ఘనంగా ఆయనకు పూలమాలలు సమర్పించి ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడి మహాత్మా పూలే ఎన్నో చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకొని బీసీలకు ఈరోజు ఒక ఔన్నత్యంలో ఉన్నారంటే మహాత్మా పూలే గారి ఆశయాలే.
ఎడ్యుకేషన్ ఉండాలని, అలాగే సమాజంలో సమూలమైనటువంటి మార్పులు వచ్చే సమాజం ఒక తాటి మీద ఉండాలని ఎంతో కృషి చేసినటువంటి ఆ మహనీయులకి అడుగడిగిన ప్రతి ఒక్కరికి స్ఫూర్తి. ప్రస్తుత కాలంలో వారి యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ నింపుకొని సమాజ వృద్ధికి, అలాగే కలిసికట్టుగా ఉండడం, సమాజంలో సమానత్వాన్ని నింపడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహాత్మునికి నివాళులు అర్పిస్తాను.
జ్యోతిరావు పూలే గారు మహాత్మా జ్యోతిరావు పూలేగా మనందరికీ పరిచయం. గాంధీజీ కంటే ముందే ఆయన మహాత్మాగా పేరొందినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అంటరానితనం కోసం అలాగే మానవ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహనీయుడు. సమాజంలో సగభాగం పైగా ఉన్నటువంటి స్త్రీలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందిందని నమ్మినటువంటి వ్యక్తి.
ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన ఏ ఆశయాలు అయితే చేశారో ఆయన ఆశయ సాధన కోసం ఇక్కడ అందరూ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆశయ సాధన కోసం ఆయన వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆయన పేద బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి ఆయనే కాదు, ఆయన సతీమైనటువంటి సావిత్రిబాయి పూలే గారు కూడా ప్రతి ఒక్కరూ మహిళలు కూడా మరి ఆర్థికంగా అదేవిధంగా విద్యను అభ్యసించినట్లయితే ఏదైనా కూడా అభివృద్ధి అనేది సాధించవచ్చు అనే ఒక మహా ఉద్దేశంతో మహోన్నత ఆశయంతో వారి ఇరువురు కూడా ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాల వారికి అభ్యున్నతికి కృషి చేశారు.
ఇద్దరు కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ బీసీలని చైతన్యపరుస్తూ ముందుకు తీసుకుని వచ్చేటువంటి గొప్ప నేత పూలే గారు. ఆయన యొక్క ఆశయ సాధనలో ఆలోచనలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి బీసీ సోదరులే కాకుండా వివిధ పార్టీలో ఉండే బీసీ సోదరులందరూ కూడా ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తున్నారు.
ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ గారికి ఒకటే విజ్ఞప్తి. ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారు స్కూళ్ళు పెట్టేసి చదువు నేర్పించేసి బడుగు బలహీన వర్గాలను నేర్పారు. కాబట్టి జయంతి రోజు జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పని, పాఠ్యాంశంలో మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రని, సావిత్రిబాయి పూలే చరిత్రని పేజీని లిఖించాలని చెప్పని ఈ సందర్భంగా బీసీ సంఘర్షణ సమితి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, సామాజిక న్యాయం కోసం, సమరసత కోసం ఈ అంటరానితనం ఏదైతే ఉందో అణగారిన వర్గాలను నీచంగా చూసేటువంటి విధానానికి వ్యతిరేకంగా గళం విప్పినటువంటి కవి. ఆయన రచనలు ఆనాటి యువతను తట్టి లేపడం, అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటి ప్రసంగాలు కూడా ఈ స్వాతంత్ర సముపార్జనకు చాలా దోహదపడింది.
ఆయన మహిళలకు చదువు కావాలి, మహిళలు చదివితేనే దేశ అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా ముందుగా వారి సతీమణికి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి ఆమెను తొలి మహిళా ఉపాధ్యాయులు చేసి మహిళలకు అందరకు విద్యను నేర్పి మహిళలు అన్ని రంగాల్లో ముందుండే విధంగా మన దేశ అభివృద్ధికి ఆయన ఎంతో పాటుపడారు. ఈరోజు ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం మనం అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులర్పిస్తున్నాం.
ఈరోజు ఉన్నటువంటి వివక్షతకు వ్యతిరేకంగా అనేక ఆశయాల కోసం ఆయన ముందుకు నడిచాడు. సమాజంలో చైతన్యవంతులు చేయాలని చెప్పి భావించారు. కానీ ఈవేళ దౌర్భాగ్యం ఏంటంటే పేరుకు మాత్రం అనేక మంది పాలక పార్టీలు జ్యోతిరావు పూలేకి మాత్రం విగ్రహానికి మాత్రం మాలలేసి నివాళులు అర్పిస్తారు. ఆయన ఆశయాల కోసం ఎవరూ పోరాడట్లేదు. ఆయన ఆశయాలను తొంగలో దొక్కుతూ పైకి మాత్రం పూలమాలేయడం, ఆశయాలు మాత్రం విరుద్ధంగా వివరించేటువంటి ధోరణి కొనసాగుతుంది. ఇది సరైనటువంటి కాదు. జ్యోతిరావు పూలే ఆశయాల కోసం ఆయన ఏ రకంగా ముందుకెళ్ళాడో ఆశయాల కోసం ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సావిత్రిబాయి పూలే ఇద్దరు బాలికల కోసము 1848లోనే పూణేలో బాలికల కోసము ప్రత్యేకించి ఒక పాఠశాల స్థాపించి స్త్రీలు విద్య ద్వారానే అభివృద్ధి చెందగలరు, స్త్రీలకు విద్య అవసరము అన్న దీనితో స్త్రీ జనోద్ధరణకి బాగా పాటుపడిన సంఘ సంస్కర్త ఆయన.
ఆయన చేసిన పోరాటాలు అంటామా, ఆయన ఏదైతే సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన కృషిని ఈరోజు స్మరించుకుంటూ అలాంటి మహానుభావులు చూపిన బాటలో మేమందరూ కూడా నడుస్తూ, ఇప్పుడు నేను నన్ను యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ ఉన్నా కూడా నా బాధ్యత, ఎందుకంటే ఆయన చూపిన బాట ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఈ వర్గాల కోసం అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది, అణగారిన వర్గాల కోసం.
అంటే మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఉద్దేశం ఈ వర్గాల అభివృద్ధి చెందాలని. అంతేకాకుండా కూడా చెప్పడం కాదు, ఆచరణలో చేసి చూపించారు. తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకి ఈరోజు మనం అనుకునే సరస్వతికి సంబంధించినటువంటి విద్యకు సంబంధించి ఆమె అపూర్వ అపూర్వ సరస్వతి అని కూడా పిలవాల్సిన అవసరం ఉంది సావిత్రి.